యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో భారత్ వేసిన ఓటింగ్ అంటే ఇది లిటరల్గా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా మనము వేసిన ఓట్ అని చెప్పేసి ఇవాళ ఇంటర్నేషనల్ మీడియా రాస్తుంది. సో సడన్గా భారతదేశం యొక్క ఫారిన్ పాలసీలో వచ్చిన ఈ మార్పు ఏమిటి అంటే, మీకు అక్టోబర్ 7వ తారీఖు హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయెల్ మీద దాడులు చేశారండి. తరువాత ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ ఫోర్సెస్ గాజా మీద యుద్ధము ప్రకటించారు. అంటే దీన్నే గాజా ఇన్వేజన్ అంటారు. సో ఇమీడియట్గా ఇస్లామిక్ దేశాలందరూ కూడా కలిసి వీళ్ళు ఏం చేశారు, యునైటెడ్ నేషన్స్ని అప్రోచ్ అయ్యారు. అప్రోచ్ అయ్యి అక్కడ ఒక రెజల్యూషన్ని పాస్ చేయడానికి వీళ్ళు ప్రయత్నాలు చేశారు. ఇందులో ఏమిటి అంటే, మీకు ఇజ్రాయెల్కి హమాస్కి మధ్య కదా యుద్ధము, మరి అలాంటప్పుడు పాలస్తీనియా పౌరులు, సో వీళ్ళు ఏం తప్పు చేశారు, సో వీళ్ళు ఎందుకు ఇప్పుడు బలి అవ్వాలి, ఇది తప్పు కదా. కాబట్టి civilians protection at the same time humanitarian గ్రౌండ్స్లో మనము కొన్ని సహాయ సహకారాలు చెయ్యాలి అని చెప్పి ఇస్లామిక్ దేశాలు ఒక రెజల్యూషన్ని తీసుకొచ్చారు. నవంబర్లో ఈ రెజల్యూషన్ తీసుకొచ్చిన వెంటనే భారతదేశం ఏం చేసిందంటే అబ్స్టైన్ అయ్యింది. అంటే మనం యాబ్సెంట్ అయ్యాం, మనము అగేనెస్ట్గాను వెళ్ళలేదు, ఫేవరబుల్గాను వెళ్ళలేదు, మనం అబ్స్టైన్ అయ్యాం. ఈ టైంలో భారతదేశంలో ప్రతిపక్షాలంతా కూడా బీజేపీ ప్రభుత్వాన్ని తప్పుపట్టారు. మీరు ఎలా అబ్స్టైన్ అవుతారు, మీరు ఎవరో ఒకరి వైపు ఉండాలి కదా అంటే, మనము ఇలాగ అబ్స్టైన్ అవ్వడానికి రెండు కారణాలు, ఇది ఆల్రెడీ ఒకసారి మాట్లాడాం. మొదటి కారణం ఏమిటి అంటే, ఇది హమాస్ చేసిన తీవ్రవాద దాడి అని చెప్పి ఎక్కడా కూడా ఈ రెజల్యూషన్లో రాయబడలేదు. మనం బిగినింగ్ నుంచి ఏం మాట్లాడుతున్నాము, ఇది తీవ్రవాద దాడి, సో దీన్ని మీరు ధృవీకరించాలి అని చెప్తున్నాం, అది ఆ డ్రాఫ్టింగ్లో లేదు. ఇక రెండవది, హాస్టేజెస్కు సంబంధించిన ఒక క్లాజు కూడా రాయబడలేదు. హమాస్ వాళ్ళు హాస్టేజెస్ను విడిపిస్తాము అని చెప్పి ప్రామిస్ చేయాలి, అలాంటిది కూడా మీకు రెజల్యూషన్లో రాయబడలేదు. సో ఈ రెండు లేదు కాబట్టి మేము అబ్స్టైన్ అవుతున్నాము అని మనం క్లియర్గా చెప్పాం. కానీ చూడండి, గత 40 రోజుల నుంచి ఈ పరిస్థితులను మనం గమనిస్తున్నప్పుడు మీకు ఇజ్రాయెల్ వాళ్ళ దాడులు, దీన్నే మీకు అమెరికా యొక్క secretary of state Antony Blinken చెప్తున్నాడు, నాకు ఈ గ్యాప్ కనిపించడం లేదండి. ఈ గ్యాప్ అంటే ఏంటండి గ్యాప్? మీకు ఇజ్రాయెల్ వాళ్ళు, ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ ఫోర్సెస్ గాజాలోకి వెళ్తున్నారు, హమాస్ తీవ్రవాదులు ఎక్కడెక్కడ దాక్కున్నారు, వాళ్ళ నాయకులు ఎక్కడెక్కడ ఉన్నారు, దాన్ని వాళ్ళు గుర్తిస్తున్నారు, మార్క్ చేస్తున్నారు, వాళ్ళని లేపేస్తున్నారు. ఇలాగ హమాస్ తీవ్రవాదులను వీళ్ళు తరిమి కొడుతూనే ఉన్నారు, వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, ఇజ్రాయెల్కి హమాస్ తీవ్రవాదులు, పాలస్తీనియా పౌరులు, వీళ్ళ మధ్య ఎటువంటి తేడా లేదు. దీన్నే మీకు ఆంటోనీ బ్లింకెన్ గ్యాప్ అని చెప్పి చెప్తున్నాడు. భారత్ కూడా ఇదే గమనించింది. గత 40 రోజుల్లో మీకు ఇజ్రాయెల్ దాడులు ఎలా ఉన్నాయంటే, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఒక క్యాంప్, ఈ క్యాంపులో మీకు ఒక 1500 మంది పాలస్తీనియా పౌరులు మీకు షెల్టర్లో ఉన్నారు. వాళ్ళకి ఏదో తిండి నీరు అవి ఇస్తున్నారు, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, మహిళలు పిల్లలు ఉంటారు. కానీ ఇక్కడ ఒక 5గురు 6గురు హమాస్ తీవ్రవాదులు దాక్కుని ఉన్నారనుకోండి. గ్రూపులో 1500 మందిలో ఒక 5గురు తీవ్రవాదులు కూడా ఉన్నారు, మారు వేషం వేసుకునే ఉన్నారు అనుకోండి. ఇజ్రాయెల్ వాళ్ళు దీన్ని గమనిస్తున్నారు. గమనించిన తర్వాత వీళ్ళు ఏం చేస్తారు, డైరెక్ట్గా ఈ క్యాంపు మీదే బాంబులు అనేవి వీళ్ళు వేస్తున్నారు. అంటే 4గురు 5గురు తీవ్రవాదుల కోసము ఏకంగా మీరు 1500 మందిని అక్కడికక్కడ బలి చేస్తున్నారు. ఇందులో మహిళలు పిల్లలు కూడా ఉన్నారు కదా, పిల్లలు ఏం పాపం చేశారు? సో ఇది ప్రపంచము అడగడం మొదలుపెట్టి ఏకంగా అమెరికా కూడా, అంటే ఇవాళ మీరు United Nations General Assembly voting చూశారనుకోండి, భారత్తో కలిసి 153 దేశాలు ఇమీడియట్గా యుద్ధాన్ని ఆపండి, సీజ్ ఫైర్ మాకు కావాలి, ఇజ్రాయెల్ దాడులు ఆగిపోవాలి అని చెప్పి చెప్తున్నారు. ఇందులో ఏంటి, ఇండియా ఉంది, ఆస్ట్రేలియా, ఫ్రాన్స్, రష్యా, జపాన్ లాంటి దేశాలు. ఎందుకు ఈ పేర్లు చెప్తున్నానంటే ఒక ఆస్ట్రేలియా అనండి, ఫ్రాన్స్ అనండి, జపాన్ అమెరికా యొక్క మిత్ర దేశాలు. సో ఇప్పుడు అటువైపు చూసారనుకోండి, ఇజ్రాయెల్, అమెరికా, ఇంకొక 8 దేశాలు అంతే. ఇక యూకే లాంటి దేశాలు ఎలాగో అబ్స్టైన్ అవుతారు, వీళ్ళు అమెరికాకు వ్యతిరేకంగా వెళ్ళలేరు కదా. కానీ ఇక్కడ మీరు చూసారనుకోండి, India, Russia, China, France, Japan ఇన్ని దేశాలు కూడా ముందు యుద్ధాన్ని ఆపే, మాకు సీజ్ ఫైర్ కావాలి అని చెప్పి మనం చాలా చాలా స్ట్రాంగ్గా చెప్తున్నాం. ఎందుకు? ఆ పరిస్థితులు గమనించి మీరు ఎంత పెద్ద యుద్ధం అవ్వనియండి, మీకు అక్కడ పసిపిల్లలు అలా మరణిస్తూ ఉంటే ఎవరు ఊరుకోరు కదా. కాబట్టి ఇండియా ఇమీడియట్గా ఈ డిసెంబర్లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో మళ్ళీ తీర్మానం వచ్చినప్పుడు ఎస్, ఈ యుద్ధాన్ని ఆపే తీరాలి అని మనము ఇస్లామిక్ దేశాలకు ఫేవరబుల్గా ఓటింగ్ వేసేము అని చెప్పి మీకు ఎక్కడ పడితే అక్కడ కథనాలు వస్తున్నాయి. ఇక్కడ ఇది ఇస్లామిక్ దేశాల, క్రైస్తవ దేశాల, హిందూ దేశమా మనకు కాదండి. అక్కడ మహిళలు, పిల్లలు వీళ్ళు బలైపోతున్నారు, దీనిని ఆపే తీరాలి. కాబట్టి యుద్ధాన్ని మీరు ఆపండి, ఇది మనము తీసుకున్న నిర్ణయం. ఇప్పుడు దీని మీద డిబేట్ ఎందుకు అంటే ఇది ఒక నిర్ణయం తీసుకొనే తీరాలి అని చెప్పి ఎవరు ఇజ్రాయెల్ మీద ఒత్తిడి తీసుకురాలేరండి. యునైటెడ్ నేషన్ జనరల్ అసెంబ్లీలో రెజల్యూషన్ వచ్చింది, మీకు 153 దేశాలు ఫేవరబుల్గా ఓటేశారు, ఎస్ రెజల్యూషన్ పాస్ అయ్యింది, యుద్ధాన్ని ఆపాలి అని చెప్పి ఇజ్రాయెల్కి వీళ్ళు డ్రాఫ్టింగ్ పంపిస్తారు, లెటర్ పంపిస్తారు. కానీ ఇజ్రాయెల్ ఆపే తీరాలి అనే అవసరం లేదండి. వాళ్ళు హమాస్ మీద దాడులు చేస్తూనే పోతూ ఉండొచ్చు. మరి ఎందుకండి ఇదంతా అంటే అందుకే దీన్ని ఫ్రోజన్ మెకానిజం అని చెప్పి ఇండియా చెప్తుంది. యుఎన్ చెప్పింది అంటే ప్రపంచము వినే తీరాలి, అంత బలమైన ఒక గ్రూపుగా ఇది మారాలి, ఈ సంస్థ యొక్క పవర్స్ అనేవి చాలా చాలా గట్టిగా ఉండాలని ఇండియా పదే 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 చెప్తుంది. ఇవాళ చాలామంది అడుగుతున్నారు, యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్కి వెళ్ళొచ్చు కదండి, దీనికన్నా బలమైన గ్రూప్ అది కదా అంటే ఈ రెజల్యూషన్ తీసుకొని యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్ కూడా ఇస్లామిక్ దేశాలు వెళ్ళారండి. వెళితే అమెరికా వాడు తన వీటో పవర్ వాడాడు. కుదరదు, ఇజ్రాయెల్ చేసేది కరెక్ట్, మేము దీన్ని సమర్థిస్తున్నాము, మా వీటో పవర్ వాడుతున్నాము, ఈ రెజల్యూషన్ యునైటెడ్ నేషన్స్ సెక్యూరిటీ కౌన్సిల్లో చెల్లుబాటు కాదు అని అమెరికా వాడు చెప్పేశాడు. కానీ ఇవాళ ఏమైంది, అమెరికాలోనే విపరీతమైన వ్యతిరేకత. చెప్తున్నాను కదా, పసిపిల్లలు మరణిస్తే ఎవరికేం ఉపయోగం అండి? పసిపిల్లలు ఎవరైనా తీవ్రవాదులా? ఎందుకు వాళ్ళని మీరు బలికొంటున్నారు? ఇది ప్రపంచం అడిగి, ఇండియాతో సహా ఇవాళ మనం ఇదే అడుగుతున్నాం. మరి నాకు వచ్చిన ఆలోచన ఏంటో చెప్పమంటారా? ఎందుకు ఇండియా సడన్గా ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఇది మాట్లాడుతున్నారు? ఇజ్రాయెల్కి వ్యతిరేకము కాదండి, యుద్ధాన్ని ఆపండి. హమాస్ నువ్వు యుద్ధం ఆపు, ఇజ్రాయెల్ నువ్వు యుద్ధం ఆపు. మొన్న కూడా యుఎన్లో వచ్చినప్పుడు హమాస్ ఒక తీవ్రవాద సంస్థ అని చెప్పి మనల్ని అడిగినప్పుడు మనం నో అన్నాం. ఎందుకంటే అది ఒక పొలిటికల్ పార్టీగానే ఇవాళ ప్రపంచం చూస్తుంది. ఆ పొలిటికల్ పార్టీకి ఇజ్రాయెల్కి మధ్య వచ్చిన యుద్ధమే ఇది అన్నట్టుగానే ప్రపంచం చూస్తున్నారు. కాబట్టి ఇవాళ కూడా మనము వెయిట్ అండ్ సీ పాలసీలో ఉన్నాం. కానీ యుద్ధం అయితే జరగడానికి వీల్లేదు కదా. ఇక్కడ చాలా చాలా ముఖ్యమైన విషయం చెప్తాను కదా, నేను ఆలోచించే విషయం. ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ ఫోర్సెస్ గాజాలో ఉండే ప్రజలకు ఒక మాట చెప్పారు. అక్టోబర్ 7 తర్వాత మేము త్వరలోనే గ్రౌండ్ ఆపరేషన్స్ అనేవి మొదలు పెట్టబోతున్నాం. అంటే గాజాలోకి వస్తాము, హమాస్ యొక్క హెడ్ క్వార్టర్స్, వాళ్ళ యొక్క కమాండ్ సెంటర్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, వాళ్ళ నాయకులు ఎక్కడుంటారు, ఈ తీవ్రవాదులు ఎక్కడెక్కడ ఆయుధాలను దాచుకుంటారు, ఇవన్నీ మేము తెలుసుకుంటాము, పూర్తిగా వాటిని మేము డెస్ట్రాయ్ చేస్తాము. మీరు మాత్రము నార్త్ గాజా నుంచి వెకేట్ చేసి సౌత్ గాజాకు వెళ్ళిపోండి. 15 రోజులు అన్నారు, 2 వారాలు అన్నారు, 10 రోజులు అన్నారు, ఒక వారము, ఫైనల్గా మూడే మూడు రోజులు 24 అవర్స్ అని అన్నారు. సో మీకు 10 లక్షలకు పైగా ప్రజలు ఏం చేశారు, ఈ నార్త్ గాజా నుంచి పొలోమంటూ వీళ్ళు సౌత్ గాజాకి వెళ్ళారు. తరువాత ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ దాడులు అనేవి మొదలుపెట్టారు. చాలా చాలా భయంకరమైన దాడులండి. 50,000 మందికి పైగా ఇవాళ గాయాల పాలై ఉన్నారు. అక్కడ ఎటువంటి మెడికల్ ఫెసిలిటీస్ లేవు, హాస్పిటల్స్ లేవు, డాక్టర్లు లేరండి. 18,000 మందికి పైగా ప్రస్తుతం మరణించున్నారు రెండు వైపులా, మీకు ఇజ్రాయెల్ వైపు అనండి, హమాస్ వైపు అనండి, ప్రజలు, గాజా ప్రజలు. సో మొత్తం 18,000 మంది మరణించి ఉన్నారు. సో ఇవాళ ఈ గాజాలో ఉన్న ప్రజలంతా ఏం చేశారు, సౌత్ గాజా వైపు వెళ్ళిపోయారు. 10 లక్షల మందికి పైగా వెళ్ళిపోయారు. కానీ విచిత్రం చెప్పమంటారా, ఇజ్రాయెల్ యొక్క డిఫెన్స్ ఫోర్సెస్ ఈ నార్త్ని ఆల్మోస్ట్ కంట్రోల్లోకి తీసుకొని ఇక్కడ ఒక కొత్త రకమైన మిలిటరీ పాలన ఉంటుంది. అట్ the same time మా డిఫెన్స్ ఫోర్సెస్ సౌత్ వైపు వెళుతున్నారు అని చెప్పి బెంజమిన్ నెతన్యాహు చెప్తున్నారు. అక్కడ గాజా ప్రజల్లో ఈ మహిళలు, పిల్లలు ఎలా సేవ్ అవుతారు? ఇంతంత పెద్ద బాంబులు, మీకు కొన్ని అణు అస్త్రాలకు సమానమైన బాంబులు వాళ్ళ మీద విసిరితే చాలా చాలా దారుణము కదా. మరి అలాంటి పని ఇజ్రాయెల్ ఇవాళ చేస్తుందా? వీళ్ళు ఎందుకు సౌత్ గాజా దాకా వెళుతున్నారు? కాబట్టే 153 దేశాలు కూడా వద్దు బాబు దీన్ని ఆపే అని చెప్తున్నారు. మరి మీరు చెప్పండి, ఇండియా సడన్గా ఇలా తన ఫారిన్ పాలసీని మార్చుకొని మీకు ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా no war, immediate ceasefire కావాలని మనం చెప్పాము. రష్యా ఉంది, చైనా ఉంది, జపాన్, ఫ్రాన్స్ లాంటి దేశాలందరూ కూడా ఇదే మాట్లాడుతున్నారు. మరి మీరు చెప్పండి, ఇండియా చేసింది కరెక్ట్ అంటారా తప్పంటారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.